జాతిపిత మహాత్మాగాంధీ జయంతి వేడుకలను వాడవాడలా ఘనంగా నిర్వహించారు. పలు చోట్ల ఉన్న మహాత్ముని విగ్రహాలకు పూలదండలు వేశారు. వివిధ పార్టీల నాయకులు, ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ విగ్రహాల వద్ద వేడుకలు నిర్వహించారు. jangareddigudem పట్టణంలో బుట్టాయిగూడెం మెయిన్ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ పూలదండలు వేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు మాజీ సర్పంచ్ మండవల్లి విజయసారథి, మహంకాళి రామ్మోహన్ రావు, డాక్టర్ ఏలూరి ఫణికుమార్, పసుమర్తి సాయి కుమార్, సీమకుర్తి శ్రీనివాసరావు, కోలాటి నాగేశ్వరరావు, ప్రగళ్లపాటి కాశీ, వాసవి సాయి నగేష్, చిన్ని సాయి కుమార్, తడికమల దుర్గారావు, ఓలేటి కృష్ణ పాల్గొన్నారు. ప్రగల్లపాటి కాశీ, వాసవి సాయి నగేష్, చిన్ని సాయి కుమార్, తడికమల దుర్గారావు, ఓలేటి కృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్ని రామ సత్యనారాయణతో SITINEWS తో పలువురు మాట్లాడారు.
మన jangareddigudem పట్టణంలో ఉన్న మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాలను వేయడం జరిగింది. వారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారి గురించి మనందరికీ తెలిసిన విషయమే. అయితే మరి స్వాతంత్రోద్యమంలో పాల్గొని పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒక్క నెత్తురు బొట్టు కూడా చిందించకుండా మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాగే సహపంక్తి భోజనాలు కూడా వారి ఆధ్వర్యంలోనే జరిగాయి. ఆ రోజున వారికి కావాలంటే ఏ పదవైనా వచ్చేది, రాష్ట్రపతి అవనివ్వండి, ప్రధానమంత్రి అవనివ్వండి. మరి వారు తీసుకోకుండా ఇతరులకి ఇచ్చారు. అంటే వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి మనం. ఎందుకు చెప్తున్నారంటే ఈ మధ్యన కొందరు వ్యక్తులు కావాలని గాంధీ గారిని విమర్శలు చేస్తున్నారు. ఇది తప్పుడు నిర్ణయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అలాగే చేశారు, ఎలాగ చేశారు, వాళ్ళ సపోర్ట్గా ఉన్నారనే మాటలు ఈ మధ్యన వాట్సాప్లో, పేపర్లో పెడుతున్నారు. దారుణమైన విషయం. ప్రపంచమంతా గుర్తించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. వారిని విమర్శించడానికి ఏ ఒక్క వ్యక్తి కూడా సరిపోరని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. వారు లేక లేనప్పుడు అంతకుముందు కూడా ఉద్యమం చేశారు. అప్పుడు ఎలా జరిగింది, గాంధీ గారు వచ్చిన తర్వాత ఉద్యమం ఎలా జరిగింది అని మనం ఆలోచించుకోవాలి. ఈ రోజున ఈ రోజున జరుగుతున్న ఉద్యమాలు చూడండి, ఎలాగుంటున్నాయి ఇప్పుడు ఉద్యమాలు, ఏమేం జరుగుతున్నాయి. ఉద్యమం చేసేవారంటే శాంతియుతంగా చేయాలి. ఒక మహాత్మా గాంధీ గారు అవనండి, పొట్టి శ్రీరాములు గారు అవనండి, మరి అలా చేయాలి. కానీ మరి ఏదో మేము చేసామని చెప్పుకుంటాకి రైళ్లు బద్దలు కొట్టడం, కార్లు బద్దలు కొట్టడం, డ్యూటీలు చేయటం, అహింస చేయటం, ఇదే అహింసో పరమో ధర్మ అన్నారు పెద్దలు. అందరూ కూడా మహాత్మా గాంధీ గారు అడుగుజాడలో రావాలని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నాం.
అదేవిధంగా jangareddigudem వాసవి క్లబ్ గోల్డ్ ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలదండలు వేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ హాజరయ్యారు. అలాగే రీజనల్ చైర్మన్ చిన్ని సాయి కుమార్ అధ్యక్షతన Vasavi club gold president Vandanapu Manoj Kumar, club senior సభ్యులు గుడిమెట్ల యుగంధర్, ఏలూరి ఫణికుమార్, పసుమర్తి సాయి కుమార్, ఓలేటి కృష్ణకుమార్, ప్రగలపాటి కాశీ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా SITINEWS తో మాట్లాడారు.
ఈరోజు అక్టోబర్ రెండుని పురస్కరించుకుని వాసవి క్లబ్ గోల్డ్ తరఫున గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇవాళ ప్రత్యేకంగా లాల్ బహదూర్ శాస్త్రికి కూడా జన్మదిన కార్యక్రమం, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అలాగే నివాళులు అర్పించడం జరిగింది. ఈ తరపు వాసవి క్లబ్ గోల్డ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మాతా కీ జై.
జై జై జై.
వాసవి మాతా కీ జై. వాసవి మాతా కీ జై.
అదేవిధంగా jangareddigudem వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహం వద్ద జయంతిని నిర్వహించారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.